సార్వత్రిక ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తుంది. అధికార ycp ని నిలువరించే లక్ష్యంగా ప్రతిపక్ష కూటమి కార్యాచరణ సిద్ధం చేసింది. అది కూడా సీఎం జగన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాపై ఫోకస్ పెట్టింది. చిత్తూరు జిల్లాలో రాజకీయ ప్రత్యర్థిని కట్టడి చేయడానికి bjp కూడా ఢిల్లీ నుంచి అగ్రనేతలను ప్రచారంలోకి తీసుకురానుంది. రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. మరోవైపు congress పార్టీ కూడా ఉమ్మడి kadapa జిల్లా రాయచోటికి ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీని తీసుకురానుంది. రాహుల్ తో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా రానున్నట్లు సమాచారం. పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డితో కలిసి వారు ప్రచార సభలో పాల్గొంటారని congress వర్గాలు తెలిపాయి. నరేంద్ర మోదీ కార్యక్రమాల్ని అనుసరించి తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ పర్యటన ఖరారవుతుందని చెబుతున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోని ycp ఒంటరిగా పోటీ చేస్తుంది. కుటుంబ కలహాలు, రాజకీయంగా విభేదించిన ఆయన సోదరి షర్మిలారెడ్డి ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా kadapa ఎంపీ స్థానం నుంచి పోటీ చేయడంతో పాటు అసెంబ్లీ స్థానాల్లో కూడా అభ్యర్థులను నిలిపారు. ఉమ్మడి kadapa జిల్లాలో kadapa అసెంబ్లీ స్థానం తర్వాత రాష్ట్రంలోనే అత్యధికంగా రాయచోటి అసెంబ్లీ స్థానంలో ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. దీంతో ఇక్కడి నుంచి congress అభ్యర్థిగా షేక్ అల్లాబక్షును పోటీ చేయిస్తున్నారు. పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం అనడం కంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ తీసుకురానున్న చట్టాల వల్ల ముస్లింలకు ఎక్కువగా నష్టం జరుగుతుందని congress భావిస్తుంది. ఈ క్రమంలోనే congress పార్టీకి అండగా నిలిస్తే జరిగే పరిణామాలను ముస్లిం మైనార్టీ వర్గాలకు వివరించేందుకు congress అధినేత రాహుల్ గాంధీని రప్పించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. మే 4 లేదా 6 తేదీల్లో ఆయన పర్యటన ఉండవచ్చని congress వర్గాలు చెబుతున్నాయి. ఉమ్మడి kadapa జిల్లా రాజంపేట పార్లమెంట్ స్థానాన్ని రాష్ట్రంలో కూటమితో పాటు bjp కూడా ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీని పార్లమెంట్ సెగ్మెంట్లలో ప్రచారానికి తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. లోక్సభ స్థానానికి సంబంధించి కేంద్రమైన రాజంపేటలో నిర్వహించాల్సిన ఈ కార్యక్రమాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరులో ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నట్టు సమాచారం. రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్ congress పార్టీని ఢీకొనడానికి bjp, జనసేన, టీడీపీ కూటమిగా ఏర్పడ్డాయి. ycp అధినేత జగన్మోహన్ రెడ్డికి బద్ద శత్రువుగా మారిన మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకు రాజకీయంగా చిరకాల ప్రత్యర్థి అయిన చిత్తూరు జిల్లా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రాజంపేట నుంచి 2024 ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నారు. ఇద్దరు ప్రధాన రాజకీయ విరోధులతో పోటీ పడుతున్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఈ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. చిత్తూరు జిల్లా పీలేరుకు చెందిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుటుంబం ఇటీవల ycp నుంచి ఊహించని ఘటన ఎదుర్కొన్నారు. పీలేరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి ప్రచార వాహనాన్ని గుర్తు తెలియని దుండగులు దహనం చేశారు. దీనిని నల్లారి కుటుంబం సీరియస్ గా తీసుకుంది. ఈ పరిస్థితుల్లో ప్రధాని నరేంద్ర మోదీతో కలికిరిలో ప్రచార సభ నిర్వహించడానికి అవసరమైన సన్నాహాల్లో ఉన్నట్లు భారతీయ జనతా పార్టీ వర్గాలు తెలిపాయి. kadapa జిల్లాపై congress తో పాటు టీడీపీ కూటమి కూడా ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగా ఇప్పటికే ఆ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మే 2న మళ్లీ కూటమి అభ్యర్థుల ప్రచారం కోసం రాజంపేటకు రానున్నారు. ఇటీవల కొన్ని రోజుల క్రిందటే జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ తో కలిసి చంద్రబాబు విస్తృతంగా ప్రచారం చేసి వెళ్లారు. ఎన్నికల గడువు సమీపిస్తున్న తరుణంలో ప్రధాన అసెంబ్లీ, ఎంపీ స్థానాల్లో పర్యటనకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఢిల్లీ అగ్రనేతలను రంగంలోకి దించడం ద్వారా ఓటర్లను ఆకట్టుకోవడానికి congress తో పాటు టీడీపీ కూటమి కసరత్తు చేస్తుంది. కాకపోతే ఢిల్లీ నేతల పర్యటనలతో వీరికి ఏ మేరకు ఫలితం ఇస్తుందో అన్నది వేచి చూడాలి.